హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ మారుతి enterprises mega furniture and electronic showroom, Rajampet and railway Koduru. Home is not a place, it's a feeling, amazing and emotions కదా అండి. అలాంటి హోమ్కి ఒక బ్యూటిఫుల్ సోఫాని సెలెక్ట్ చేసుకుని హోమ్ని ఇంకా బ్యూటిఫుల్గా ఉంచడం కోసమే మనం ఈ సోఫా మేళా మేళాని రైల్వే కోడూరులో అందిస్తున్నాము. ఈ సోఫా మేళాలో మనం అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే sofas different models, different designs మీకు అందుబాటులో ఉన్నాయి. Three plus one plus one sofas, ఇంకా diamond model sofas, single sofas, ఇంకా పిల్లో మోడల్ సోఫాస్, ఇలా చాలా వెరైటీస్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు స్టోర్ విజిట్ అయితే అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయి, మీరు రియల్గా కూడా చూడవచ్చును. షాప్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ ఒకసారి విజిట్ అయితే మీకు ఈ సోఫా మేళలో మంచి డిస్కౌంట్తో సోఫాను తీసుకెళ్ళచ్చును. అలాగే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాము. ఈ సోఫా మేళా వలన మనకి ఎక్కువ మంది మన సోఫాస్ తీసుకొని ఒక మంచి ప్రైస్తో హ్యాపీగా తీసుకెళ్తారనే మా ఉద్దేశం. అలాగే మన షాప్లో కూడా gift items, kids items, furniture, electronic all are ఒక మన మారుతి ఎంటర్ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. దీనివలన కస్టమర్ కూడా మరెక్కడికి పోకుండా అన్నీ ఇక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు. మంచి డిస్కౌంట్ ప్రైస్తో మనం అందిస్తాము. అలానే కస్టమర్ టైం కూడా మనకి సేవ్ అవుతుంది. అలా ఈ అద్భుత అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ మేళలో సోఫా సెట్ ఆర్డర్ చేసిన వారికి పదివేల రూపాయల వరకు గిఫ్ట్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఇవ్వబడును. Thank you. Shri Maruti enterprises.